నేను జొన్న రామయ్య ఎలక్షన్లో చేసిన, అతను గెలిపించినాను. తర్వాత చాంద్బాస్ అన్నను గెలిపించినాను, సిద్ధార్థని గెలిపించినాను. ఈసారి మక్బూలన్ని కూడా 27,000 ఓట్లు మెజార్టీ వచ్చింది సిద్ధార్థ సార్. అంతకన్నా ఎక్కువ మెజార్టీ వచ్చి గెలిపిస్తాము. నేను చాలా కష్టపడిన పార్టీ కోసం 2009 నుంచి 2023 వరకు కూడా పార్టీలో ఉన్నాం, పార్టీలో కష్టపడ్డాం. కాకపోతే మాకు అధికార పార్టీ పైన ఉన్న వాళ్ళు మమ్మల్ని ఏం గుర్తించలే. నేను చాలా కష్టపడినా, మీ అందరికీ తెలుసు. పెట్రోల్ పోసుకున్నా. లాస్ట్ మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు ఆ రోజు. నీళ్ళు దొరకకపోతే టీ గ్లాస్ కంటే ఆ నీళ్ళు తెచ్చి పోసి బట్టలను చింపేసినారు. కానీ మాకు ఏమి గుర్తింపు రాలా, ఏమి సహాయం చేయలే. కానీ మేము ఇప్పుడు మక్బూలను ఒకటే కోరుతున్నాం, ఎవరైతే కార్యకర్తలు పార్టీకి పనిచేసినారో, కష్టపడినారో వాళ్ళకు తప్పకుండా ఫలితం ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ఫ్యాన్ కదా.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధిష్టానం మేరకు మన కదిరి నియోజకవర్గానికి మక్బూల్ అహ్మద్ అన్న గారిని ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అందుచేత 13, 14, 15 వార్డుల నుంచి అందరము మక్బూల్ అన్న గారిని కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియడానికి వచ్చినాము. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మన కదిరి నియోజకవర్గంలో మక్బూల్ అన్న గారి గెలుపు కోసం కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
गला जोर से।
కదిరి నియోజకవర్గ ప్రజలకు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు పండగ దినం చాలా పవిత్రంగా అందరూ భావిస్తారు. ముఖ్యంగా ఈరోజు 13, 14, 15 వార్డులలో దాదాపు 30 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో చేరడానికి వచ్చిన అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. అలాగే 13వ వార్డు నౌషాద్ గారు, 13వ వార్డు కోఆప్షన్ మెంబర్ అమీర్ గారు, 14వ వార్డు, 15వ వార్డు ఇలాయి గారు, వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళందరూ ఇక్కడికి రావడం, ముఖ్యంగా పండగ దినం ఈరోజు. ఈరోజే వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు ఆంజనేయులు గారు, మిలిటరీ ఆంజనేయులు గారు ఒక మాట అన్నారు, అది వాస్తవం. నేను కూడా
నాతో కూడా ఆయన కలిసి చాలా సందర్భాల్లో పనిచేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా అది ఖచ్చితం. నేను మక్బుల్ గారికి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, ఆయన ఆవేదన ఖచ్చితంగా నిజమే, అది మీరు ఖచ్చితంగా గెలుస్తారు. ఇలాంటి నిజమైన కార్యకర్తలకు, స్వచ్ఛందంగా పనిచేసే కార్యకర్తలకు మీరు గుర్తించండి. ఖచ్చితంగా మీ గెలుపుకి మీరు అందరూ కృషి చేస్తారు. ఎందుకంటే చాలా సిన్సియర్ వర్కర్ ఆయన. నేను చాలా సందర్భాల్లో నేను నిజాం అలీ కాలనీలో చూశాను. అందుకోసం నేను మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు గెలుస్తారు. భగవంతుడు దయ మీ పైన ఉంది. ప్రజల మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్!